Siddipet జిల్లా చేర్యాలలో నూతనంగా నిర్మించిన దుర్గామాత ఆలయ నిర్మాణానికి వివిధ కుల సంఘాల ఆధ్వర్యంలో కానుకల రూపంలో తోడ్పాటునందిస్తున్నారు. ఈ సందర్భంగా చేర్యాల పట్టణ ఆర్యవైశ్య సమాజం అధ్యక్షులు దూడ వెంకటేశం, వారి కార్యవర్గం సభ్యులు నాగుల వెంకటేశం, మలిపెద్ది వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో కుల సంఘం నుండి రెండు లక్షల రూపాయలు అమ్మవారి ఆలయ నిర్మాణానికి కానుకగా అందించినట్లు పేర్కొన్నారు. భక్తులంతా ప్రశాంత వాతావరణంలో దుర్గామాత ఉత్సవాలు నిర్వహించుకోవాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
మన పద్మశాలి సభ్యులు, కుల బాంధవులు పెద్ద ఎత్తున వచ్చి పట్టు వస్త్రాలు బహుకరించడం జరిగింది. అలాగే ఈ మన దేవాలయంకు డమరుకం మరియు మైకు కూడా ఇవ్వడం జరిగింది. మన కమిటీ వారికి, మన మన పద్మశాలి సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.
మార్కండేయ దేవాలయం నుండి మన దుర్గామాత దేవాలయంకు ర్యాలీగా మన వంశ పారంపర్యం వచ్చే పట్టు వస్త్రాల సమర్పణకు మనకి అవకాశం ఈ దుర్గామాత కల్పించడము మన పద్మశాలి సమాజానికి ఇది ఒక పెద్ద అదృష్టము. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ దుర్గా కమిటీ వారికి కూడా మనం దాదాపు ఇంటి నుండి సేకరించిన డబ్బులు ఒక రెండు లక్షల రూపాయలు ఈరోజు నగదు ఇవ్వడం జరిగింది. మరియు దేవాలయంకు ఆహుజా కంపెనీ వారి మైక్ సెట్ను కూడా బహుకరించడం జరుగుతుంది. మరియు డమరుకం కూడా పద్మశాలి సమాజంచే ఇవ్వడం జరుగుతుంది. కావున ప్రతి కుటుంబం సహకరించినందుకు ప్రతి ఒక్కరికి సమాజం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం.